ఐపీఎల్ ఎయిటీన్త్ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ చెత్త ఆట తీరు కంటిన్యూ అవుతుంది. సో కెప్టెన్గా మహేంద్ర సింగ్ ధోని రీఎంట్రీ ఇచ్చినా కూడా చెన్నై రాత మారలేదని చెప్పాలి. ఎందుకంటే మరోసారి బ్యాటింగ్ వైఫల్యంతోనే ఘోర పరాజయాన్ని చవి చూడాల్సి వచ్చింది చెన్నై సూపర్ కింగ్స్. సో ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా ఒకటే ట్రబుల్ ఆ జట్టుకి, బ్యాటింగ్ వైఫల్యం. సో ఈ మ్యాచ్లో కూడా ఏదైతే కోల్కతా నైట్ రైడర్స్తో ఒక స్పష్టమైన ఒక మంచి మ్యాచ్ ఆస్వాదిద్దామన్న అభిమానులకి ఒక వన్ సైడ్ మ్యాచ్ని చూడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో చెన్నై సూపర్ కింగ్స్ కేవలం నూట మూడు పరుగులకే పరిమితం అవడం ఒక విధంగా చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులకి కాదు, యావత్ క్రికెట్ అభిమానులకి కూడా ఇది ఒక జీర్ణించుకోలేని పరిస్థితిగా కనిపిస్తుంది. సో ఈ మ్యాచ్లో ధోని, రుతురాజ్ గైక్వాడ్ ఇంజరీతో తప్పుకోవడంతో ధోని మళ్ళీ పగ్గాలు అందుకున్నాడు కెప్టెన్గా. కానీ ఆట తీరు మాత్రం ఏమాత్రం మారలేదు. సో కీలకమైన బ్యాటర్లు ఎవ్వరూ కూడా రాణించలేదని చెప్పాలి. శివమ్ దూబే తప్పిస్తే మిగిలిన బ్యాటర్లు ఎవరూ కూడా రాణించలేదు. సో చాలా అంచనాలు పెట్టుకున్నారు చెన్నై బ్యాటింగ్ లైనప్ మీద. కానీ ఇప్పటి వరకు కూడా మనకి స్టార్టింగ్ నుంచి చూసుకోవచ్చు, ఏదైతే ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కానీ కాన్వే కానీ రచిన్ రవీంద్ర కానీ ఒక పెద్ద ఇన్నింగ్స్లు ఆడిన పరిస్థితులు లేవు. సో ఈ రోజు మ్యాచ్లో కూడా అంటే చెన్నై పిచ్ సర్వసాధారణంగానే కాస్త స్లో వికెట్గా ఉంటుంది. సో ఇక్కడ స్పిన్నర్లే పూర్తి ఆధిపత్యం కనపరుస్తూ ఉంటారు. సో అది ఏదైతే కోల్కతా బౌ స్పిన్నర్ల దాటికి ఒక విధంగా డెబ్బై డెబ్బై మూడు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోవడం, మ్యాచ్ దాదాపుగా అక్కడే చేజారిపోయిందని చెప్పాలి. సో చివరిలో దూబే ఆడకపోతే కనీసం వంద పరుగులు కూడా దాటేది కాదని చెప్పుకోవాలి. సో ధోని కానీ జడేజా కానీ అశ్విన్ కానీ అలాగే మిగిలిన బ్యాటింగ్ లైనప్లో ఏ ఏ ఒక్కరూ కూడా స్థాయికి తగిన ఆట తీరు మాత్రం కనబరచలేదు. సో ఒక విధంగా సిఎస్కే ఫ్యాన్స్కి మరొక చేదు జ్ఞాపకంగా ఈ మ్యాచ్ నిలిచిపోయిందని చెప్పాలి. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ ఎప్పుడైనా కూడా ఒక పోరాట పడంతో ఒక చక్కని ఆట తీరు సంద కనపరిచిన సందర్భాలు చాలానే చూసాం. కానీ ఈ సీజన్లో మాత్రం మ్యాచ్ మ్యాచ్కి కూడా చెన్నై సూపర్ కింగ్స్ ఆట తీరు రా రోజు రోజుకి దిగజారుతున్న విధంగానే కనిపిస్తుంది స్పష్టంగా మనకి, అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ. ఇక్కడ ఒక నూట మూడు పరుగుల టార్గెట్ను ఏ ఏ దశలోనూ మనం నిలుపుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే టీ ట్వంటీ ఫార్మేట్ కాబట్టి బాల్ టు బాల్ రన్ కూడా అది పూర్తిగా బౌలింగ్ పిచ్ అయితే తప్ప కంప్లీట్గా దాన్ని డిపెండ్ చేసుకునే పరిస్థితి లేదు. సో ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్స్ మీద విధించిన ఏదైతే నూట మూడు నూట నాలుగు పరుగుల టార్గెట్ని చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ ఛేదిందని ఛేదించిందని చెప్పుకోవాలి. డికాక్ కానీ నరైన్ కానీ వాళ్ళు ఆడిన తీరు చూస్తే కనుక చెన్నై బ్యాటర్లు ఎందుకు ఆడలేకపోయారు? సో ఒక విధంగా చెన్నై బ్యాటింగ్ వైఫల్యం, ఫ్లాప్ షో వాళ్ళ ఫ్లాప్ షో అనేది కంటిన్యూ అవుతూ ఉంది. సో ఒక విధంగా కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటర్స్ ఆడిన ఇదే పిచ్ మీద ఎందుకు ఆడలేకపోయారు అనేది ఇక్కడ చాలామందికి అర్థం కాని విషయం. సో పరిస్థితులు తగ్గట్టు ఏ రోజు ఆడిన పరిస్థితి. సో వరుస ఓటములు, వరుసగా ఐదో ఓటమి. ఇక్కడ నుంచి ఎప్పుడైతే ఇప్పటికే ప్లే ఆఫ్ అవకాశాలు క్లిష్టంగా మారిన పరిస్థితుల్లో ధోని కెప్టెన్సీ మార్క్తో ఏదైనా మళ్ళీ మ్యాజిక్ చేస్తాడమే అని ఎక్స్పెక్ట్ చేసిన అభిమానులకి నిరాశను మిగులుస్తూ మరొక ఓటమి ఎదురైంది. సో మిగిలిన మ్యాచ్ల్లో కూడా అన్నీ గెలిస్తే తప్ప ప్లే ఆఫ్ రేస్లో నిలబడలేని పరిస్థితి. మరి మిగిలిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఎలా ఆడుతుందనేది ఇక అభిమానులు ఆశలు పెట్టుకునే పరిస్థితులు అయితే ఉండట్లేదనేది కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి దీని నుంచి అంటే ఈ వరుస వైఫల్యాల నుంచి మరి ధోని నెక్స్ట్ మ్యాచ్లో అయినా చెన్నైని విజయాల బాటలో నడిపిస్తాడు లేదో మరి వేచి చూద్దాం.